అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్భై ఆరు paadal petra స్ధలాలలో రెండు వందల యాభై రెండవ శైవక్షేత్రం మరియు పాండ్యనాడులోని పద్నాలుగు శివక్షేత్రాలలో ఆరవ స్థానంలో ఉన్న thiruputhur పట్టణములోని thiruthali nathar ఆలయాన్ని చూస్తాము. ఈ thiruthali nathar ఆలయము తమిళనాడులోని మదురై నగరానికి సుమారు అరవై రెండు కిలోమీటర్ల దూరంలోను మరియు శివగంగై పట్టణానికి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని thiruthali nathar అని, పార్వతీమాతను శివగామి అమ్మవారని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర స్థల వృక్షము కొండ్రాయి వృక్షము. ఈ ఆలయ పవిత్ర కోనేరును శ్రీ తలి తీర్థం అంటారు. మూడు అంతస్తుల ప్రధాన రాజగోపురము, మూడు ప్రాకారాలను కలిగిన ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మరియు అప్పర్ నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళ, చేర, పాండ్యరాజుల కాలములో పునర్నిర్మించబడి అభివృద్ధిపరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారము వాసుకి మరియు కర్కోటక సర్పాలు ఇక్కడి శివుడిని పూజించాయి. అందుకే ఈ ఆలయ మూడో ప్రాకారములో తిరునాగేశ్వరుడికి ప్రత్యేక మందిరము కలదు. తన సోదరి మహాలక్ష్మి అభ్యర్థన మేరకు మహాశివుడు ఈ ప్రాంతంలో గౌరీ తాండవం అని పిలువబడే విశ్వ నృత్యాన్ని ప్రదర్శించారు.
మరో స్థల పురాణం ప్రకారము వాల్మీకి మహర్షి తాను ఇంతకుముందు చేస్తున్న దారిదోపిడి, హత్యలు వంటి క్రూర కార్యక్రమాల నుండి తనను తాను సరిదిద్దుకోవడానికి ఈ ప్రాంతంలోని కొండ్రాయి చెట్టు కింద కొంతకాలం తపస్సు చేశారు. అతని తపస్సుకు సంతోషించిన శివుడు వాల్మీకి మహర్షికి దర్శనమిచ్చారు. అందుకే ఈ ఆలయంలోని స్వామిని పుత్తరీశ్వరుడు అని కూడా పిలుస్తారు. పుత్తరీశ్వరుడు అనగా చీమల పుట్టలో ఉన్న వాల్మీకి మహర్షికి దర్శనమిచ్చిన మహాశివుడు అని అర్థము. ఈ కథ ఆధారముగా ఈ ఆలయము నిర్మించబడి ఈ ప్రాంతానికి thiruputhur అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలోని మహాశివుడిని అగస్త్యర్ మహర్షి, వాల్మీకి మహర్షి మరియు దేవేంద్రుని కుమారుడైన జయేంద్రుడు పూజించారని పురాణాల ద్వారా తెలుస్తున్నది. మహాశివభక్తుడైన హిరణ్యాక్షుడికి అంధకాసురుడు మరియు సాంబసురుడు అనే ఇద్దరు కుమారులు కలరు. వారు శివభక్తులైనప్పటికీ ఇతర దేవతలను వేధించేవారు. మహర్షులు మరియు దేవతల కోరిక మేరకు మహాశివుడు విశ్వరూపాన్ని ధరించి అంధకాసురుణ్ణి, సాంబసురుణ్ణి సంహరించారు. మహాశివుడు ఆ రాక్షసులను చంపడానికి ధరించిన విశ్వరూపాన్నే కాలభైరవుడు అంటారు. దుష్ట రాక్షసులను సంహరించిన శివభక్తులను చంపడం పాపం కనుక ఆ దోషం నుంచి విముక్తి పొందడానికి ఈ ఆలయంలో భైరవుడు మహాశివుణ్ణి పూజించారు. ఈ ఆలయంలోని భైరవుడిని యోగ భైరవుడిగా పూజిస్తారు. ఈ ఆలయంలోని భైరవుడు యోగ రూపములో భక్తులను అనుగ్రహిస్తున్నందున తన వాహనమైన శునకము లేకుండానే కలరు. నవగ్రహాలకు ప్రాధాన్యతనిచ్చే శివాలయాలను సందర్శించలేని వారు ఈ ఆలయంలోని యోగ భైరవుణ్ణి పూజించి ఉపశమనం పొందుతున్నారు. ఆపదలో ఉన్న భక్తులను ఈ భైరవుడు రక్షిస్తున్నాడు కనుక స్వామిని ఆపద్ధారణ భైరవుడు అని కూడా పిలుస్తున్నారు. ఉత్సవాల సమయంలో ఈ ఆలయంలోని భైరవుడిని గుర్రపు వాహనం పైన ఊరేగిస్తారు. ఈ ఆలయములో కార్తీక మాసములో చంపక షష్ఠి పండగ సందర్భముగా ఆరు రోజుల పాటు అష్టభైరవ యజ్ఞం నిర్వహిస్తారు.
ఈ ఆలయానికి వచ్చిన భక్తులు తెలుసో తెలియకో చేసిన పాపాలకు మహాశివుని ఎదుట క్షమాపణలు కోరుకుంటారు. ఈ ఆలయం ఉన్న thiruputhur పట్టణానికి మదురై నగరం నుంచి మంచి బస్సు సౌకర్యం కలదు. thiruputhur bus stand నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఈ ఆలయము కలదు. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన thiruputhur ప్రాంతములోని thiruthali nathar ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.